ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి వారికి వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్నైతే వినబోతున్నారండి. మీకు 3 పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఏది పట్టుకున్నా కూడా బంగారమనేది కాబోతోంది. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడమైతే జరిగింది. కాబట్టి మేషరాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే ఆ దైవ సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా ముందుగానే మీరు బయటపడవచ్చు. వచ్చే అదృష్టాలని వదులుకోకుండా చేజిక్కించుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాము. మేషరాశి వారిది ఒక జలతత్వపు రాశిన్నమాట. ఈ మేషరాశి వారి యొక్క ఐకాన్ గుర్తు అంటే ఆ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో దీన్ని బట్టి వీరి ఆలోచనలు ఏవైనా కానీ రెండు రకాలుగా ఉంటాయి. మొదటిసారి ఆలోచించింది కరెక్టు కాదు, రెండోసారి ఆలోచించిందే కరెక్టు. ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు ఈ మేషరాశికి చెందినవారు. మేషరాశి వారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసండి. ఎవరికీ కూడా నష్టం చేయాలని కానీ హాని తలపెట్టాలని కానీ కలలో కూడా అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే గనక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాల్ని ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటల్ని వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాల్ని పాటిద్దాము అని చెప్పి ఎక్కువగా ఎదుటివారి మాట ఫాలో అవ్వాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అదే కొన్ని సందర్భాలలో వీరికి తిప్పికొట్టి మీరెన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలనేవి మీరు వినేటప్పుడు ఆ మాటలకు ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలున్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారవ్వడం వల్ల, ముఖ్యంగా అన్ని రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వాళ్లేనండి. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేను ఇక్కడ ఉద్దేశించి చెప్పడం లేదు. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా, నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడడంలో కానీ ఒక నిస్వార్థమనే చూపించడంలో మేషరాశివారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఆ యొక్క హనుమంతుడికే తెలియదు అని చెప్పి మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాము. అలాగే ఈ యొక్క మేషరాశి వారికున్న తెలివితేటలు, వారికున్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికే తెలియవన్నమాట. ఎవరన్నా చెబితే కాని వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివిలేని వారా, అమాయకులా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారి మంచితనం వల్లే ఎన్నో రకాలుగా వీరు మోసపోయారు. ఇప్పటి వరకు కూడా ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపుగా 100కి 70% మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు చాలామంది ఉన్నారు. 100కి 60% మంది ఉన్నారు. అలాగే తోబుట్టువుల వల్ల మోసపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం అలాగే వివాహ బంధంతో వీరు మోసం చేస్తారు అని చెప్పి వారు కలలో కూడా అనుకొని ఉండరు. కానీ వారి వల్ల మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కృంగిపోయినా దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టెబిలిటీ, అంటే ఒక నిలకడని ఏర్పరచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో ఒక మంచి స్టేజ్లో ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
దీని అంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలే అన్నమాట. మేషరాశి వారి దగ్గరకు వచ్చి ఎవరైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకీ సమస్య వచ్చింది, నాకీ బాధలు వచ్చాయని చెప్పి వారితో మనం పంచుకుంటే, వారిచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాల్ని కనుక మనం ఫాలో అయ్యాము అంటే గనక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి, ఆ యొక్క సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటివారికి కలగవు అని గుర్తుంచుకోండి. ఇంత మంచిని కోరుకునేవారు కాబట్టే ఈ యొక్క మేషరాశి వారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలనేవి పుష్కలంగా ఉంటాయి. వారికి బ్రతికున్నంతకాలం కూడా తిండికి కానీ బట్టకి కానీ డబ్బుకి కానీ ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికున్న మంచి మనసు. కర్మఫలాలనేవి ఏ విధంగా వస్తాయి అంటే గనక, ఎదుటివారికి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి, వాడికి అన్నం పెడుతూ మనం మనసులో అనుకుంటాం, వీడికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను, దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటాము. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం మనం అతనికి అన్నం పెట్టి. మనం అటువంటి ఆ అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకివ్వదు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదని చెప్పి చెప్పట్లేదు. దాని నుంచి మనం ఆశిస్తున్నాం చూసారా, ఆ ఆశించడం అనేది తప్పు అని చెప్పి ఇక్కడ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. ఒకరికి మంచి చేయాలంటే మంచి చేయాలి, అంతేకాని దానివల్ల మళ్ళీ మనకు ప్రతిఫలం వస్తుంది, దానివల్ల మళ్ళీ మనకి ఆ భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పి దానం చేయకూడదు. దాని గురించి ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు పుట్టించిన మనకే ఇన్ని తెలివితేటలుంటే మనల్నందర్నీ కూడా పుట్టించి సృష్టిని ఒక్క కంటితో నడిపిస్తున్న భగవంతుడికి ఎన్ని తెలివితేటలుండాలి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చెయ్యాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మేషరాశివారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచే కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్టనష్టాలు, దుఃఖాలు, కన్నీరు. ముఖ్యంగా మనస్ఫూర్తిగా వీరికి సంతోషం అనేది ఉండదు, ఆనందం అనేది ఉండదు. ఎటు చూసినా కూడా కష్టమే కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాల్ని ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరినైనా ఎక్కువగా పూసుకోవడాలు, రాసుకోవడాలు, మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్త కదా, నా భార్య కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా మీకు పనిచేశాయి. వీటన్నిటి నుంచి మెలకువలనేవి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ అక్టోబర్ నెలలోనే వింటారు. అది మీ యొక్క చెవులకి ఒక పండుగలాగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో, అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడుపోతుందో లేదో తెలియక, దానికి సరైన ధర వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక ఒక ప్రాపర్టీ అదేదైనా కావచ్చు, ఒక ఇళ్ల స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడు కాబోతోంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు.
దీనివల్ల మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతోంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. ఒక చిన్న చేప, ఆ చేపకి ఎంత మెదడుంటుంది, దాని యొక్క రెక్కలు ఎంత అది ఎదురు ఈదగలుగుతుంది. ఆ శక్తి మనిషికి కూడా లేదు, కానీ ఆ చేపకుంటుంది. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలున్నది ఆ యొక్క చేప అనేది. ఎంత పవర్గా వస్తుందండి. వాటర్ అనేది సముద్రం, అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి, అటువంటి నడి సముద్రంలో కూడా అలలకి ఎదురు ఈదుతాయి ఆ చేపలనేవి. కాబట్టి అంతటి తెలివితేటలనేవి ఈ మేషరాశి వారికి ఉన్నాయి. మేషరాశి వారు ఇప్పటికైనా కానీ ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి మీరు అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకి అసలైన పెద్దపీట వేసిన వాళ్ళవుతారు. ఇక ముఖ్యంగా మీకు కలిసి వచ్చే 3 అదృష్టాలు ఏంటి అంటే గనక, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండో అదృష్టం ఏంటి అంటే గనక, అక్టోబర్ నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మానసికమైన అలజడులనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లనేవి మీరు వింటారు. రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, ధనానికి మీకు ఎటువంటి దిగులు ఉండదు. మీరు ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా మీకు హెల్త్ బాగోలేక మీరు చూయించుకోవాలన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదు.
ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటి వరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీరు పడుకుంటే నిద్ర కూడా మీకు సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతుంది. ఈ మానసిక ప్రశాంతత అనేది ఎంత హాయినిస్తుందంటే, ఎంత కమ్మదనాన్నిస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారు. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మలు వారిని నిద్రపోనివో, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివో. ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎన్ని అంతస్తులు ఉన్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదు. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వారికి నిద్ర పట్టకుండా చేస్తూ ఉంటాయి. అటువంటి మానసికమైన అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క అక్టోబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లుగా మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేసుకున్నటువంటి మంచి అనేది వీరికి ఇప్పుడు భగవంతుడి యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారు. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కానీ ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క రక్త సంబంధం ఏమాత్రం కూడా కాదు, గుర్తుంచుకోండి. కానీ మీ బంధువుల్లో ఒకరు ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీకి ఏంటి అంటే గనక మీ ఇంటి మీదే కన్నుంటుంది. వీరికి మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నుంచున్నారా, ఇవన్నీ వారికి కావాలి. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారు. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతత, ఇంట్లో ఉన్న వారితో చిన్న చిన్న గొడవలనేవి ఏర్పడడం, చిలికి చిలికి గాలివానైనట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండడం, ఎప్పుడూ కూడా వారి గురించే ఒక రకమైన కంగారు, భయం అనేది ఉండడం ఆ ఎస్ అనే స్త్రీ ద్వారా ఉంటుంది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరి ఎదురుగా మిమ్మల్ని అవమానించాలని చెప్పి 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉంటారు. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఎప్పుడూ కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనే మాటలు చెప్తూ మీకు చెడు చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి మంచి అనేది జరగదు. ఆ స్త్రీ ఎవరో ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా ఏం జరిగితే అది జరుగుతుందని మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు లేసి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు జరగబోయే కొన్ని అవమానాల నుంచి, కొన్ని నష్టాల నుంచి, కష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీకు వచ్చే అదృష్టాల్ని కూడా దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలకి కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్పి ఒకరి మధ్య ఒకరు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిది. అలాగే ఈ యొక్క నరఘోష వల్ల మీ ఇంటి మీద చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి నరఘోషని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెలలో ఒక్క 2 సార్లైనా కానీ ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఎర్రనీళ్లు తిప్పివేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, దాన్నే కళ్ళు ఉప్పు అని కూడా అంటారు. ఆ కళ్ళు ఉప్పు ఎండుమిరపకాయలతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి.
బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ పెట్టుకొని వెళ్ళండి, లేదా సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి.
ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల ఏ నరఘోష మీ ఇంట్లో అడుగుపెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీకు కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళుతూ ఉండండి. అలాగే మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చెయ్యండి. మీకు వచ్చే ధనంలో ఒక పావలా వంతైనా కానీ మీరు దానధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతకు పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులలో మంచి మార్పులు చోటు చేసుకుని మీకు అదృష్టాన్ని తీసుకువచ్చి పెడతాయి. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి ఒత్తిడికి గురవ్వద్దు. ఈ అక్టోబర్ నెల విషయానికి వస్తే మీకు వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, చిన్న పెద్ద బిజినెస్ చేసుకునేవారికి, ఏ రంగంలో ఉన్నవారికైనా కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కుటుంబపరంగా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయ రంగంలో మేషరాశి వారికి అక్టోబర్ నెలలో మంచి ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. మేషరాశి వారికి ఈ నెల ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది కొత్త సాగు పద్ధతులను, రబీ పంటల విత్తనాలను లేదా కొత్త వ్యాపార నిర్ణయాలను తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి అంగారకుడు ప్రభావంతో మీరు మీ వ్యవసాయ కార్యకలాపాలలో చాలా చురుకుగా పాల్గొంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి, పంట కోతలు, నిల్వ లేదా మార్కెటింగ్ వంటి పనులను సమర్థవంతంగా నిర్వహించడానికి ఇది దోహదపడుతుంది. ఈ నెలలో ఆర్థిక పరంగా సానుకూలతలు ఉంటాయి. పంట ఉత్పత్తులకు మంచి ధర లభించడం లేదా పెట్టుబడికి అవసరమైన డబ్బు లభించడం వంటివి జరగవచ్చు. కమీషన్లు, రాయల్టీలు లేదా ఆస్తి సంబంధిత లావాదేవీలు డబ్బును తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఈ నెల మధ్యభాగం అక్టోబర్ 17 తర్వాత నుండి రుణాలు తీసుకోవడం లేదా రిస్క్ ఉన్న వ్యాపార వ్యవహారాలలో జాగ్రత్త వహించడం మంచిది. మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చెయ్యాలనుకున్నా కూడా వెనకడుగు వెయ్యకుండా పనిలో ముందడుగు వెయ్యండి. మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశమైతే లేదు. మీకు హ్యాపీగా గడిచిపోతుంది. 3 రోజులు ఎటువంటి ఇబ్బందులుండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించి అంటే నిద్రపోవడం అనేది నిజంగా ఈ యొక్క అక్టోబర్ మాసమంతా కూడా ఒక వరంలా పనిచేస్తుంది. దీనివల్ల ఎన్నో రకాలైన మానసిక ఒత్తిడులనేవి తగ్గుతాయి. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాళ్ల నొప్పులతోటి సఫర్ అవుతూ ఉంటారు. అవి కూడా మీరు మంచిగా డైట్ తీసుకోవడం వల్ల తొలగిపోతాయి. ఇదండి మేషరాశి వారికి అక్టోబర్ నెలలో జరిగేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.